నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే మా.
తనుష్క గారు ఇంకొక క్లయింట్ కూడా సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
ఓకే.
ఎటువంటి సమస్యల నుంచి బయటపడ్డారు అన్నది ఒకసారి విందామా?
ఓకే.
హలో
హలో, వినపడుతుందండి?
వినపడుతుందండి, చెప్పండి. ఆ, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరు?
బాలండి, భీమవరం నుంచి అండి.
ఓకే, చెప్పండి బాలగారు, ఎట్లా మీకు మేడం పరిచయం?
ఆ, మేడం మామూలుగా మా- అంటే చూశానండి నాకు ముందు ఒకసారి టీవీలో ఫస్ట్ టైం చూసినప్పుడు ఆవిడ చెప్పిన జాతకం చాలా కరెక్ట్ అనిపించిందండి.
ఉమ్,
అనిపించి మా చెల్లికి చెప్పాను.
ఉమ్,
చెప్తే మా చెల్లి చూపించుకున్నదండి.
ఉమ్,
మా చెల్లి ఇలా ఆవిడ చాలా బాగా చెప్తున్నారు అని, అంటే కరెక్ట్ పాయింట్స్ అని చెప్తారంటే జాతకం గురించి కొంచెం ఆ- ఆ అవగాహన ఉందన్నమాట మాకు కొంచెం.
ఉమ్. ఓకే.
అందువల్ల బాగా చెప్తున్నారనేది అనిపించింది.
ఓ, మీకు ఆల్రెడీ astrology మీద కొంత అవగాహన ఉంది.
అవునండి.
ఓకే, సో ఆబ్వియస్ గా మీకు అర్థమవుతుంది ఎలా చెప్తున్నారు అనేది.
ఆ, అవునండి.
రైట్.
అందుకని కొద్దిగా మా చెల్లికి చెప్పాను అనమాట, ఇలా చేస్తున్నారు బాగుంది చెప్తున్నారంటే తను చూసిందండి. చూసి తను పూజ చేయించుకుంది. చేయించుకుని చాలా బాగుందని. ఆ, నాకు
అంటే ఎటువంటి సమస్య రీత్యా మీరు మేడం గారిని కన్సల్ట్ అయ్యారు?
ఏండి
మీరు ఎటువంటి సమస్య ఆ, ఇబ్బంది నుంచి?
అంటే అంటే మా మా హస్బెండ్ కి కొద్దిగా జాబ్ లో ప్రాబ్లం వచ్చిందండి.
జాబ్, ఓకే.
కొద్దిగా ఆ, అంటే కొంచెం పెద్ద ప్రాబ్లం అండి.
ఓకే.
కొద్దిగా ఇబ్బంది వచ్చింది. అంటే జాబ్ కి అప్పుడప్పుడు వెంటనే ఫోన్ చేశారు, ఈయనకి నమ్మకం అండి ఇలాగా. అంటే మేడం చేస్తే బాగుంటదని చెప్తే చేయించారండి. మేడం పూజ చేయించాక ప్రాబ్లం వెంటనే సాల్వ్ అయిందండి. వెంటనే నెలలో పది అంటే పూజ మొదలు పెట్టాను వెంటనే పది రోజుల్లో చేంజ్ వచ్చిందండి.
సాల్వ్ అయిపోయింది వన్ మంత్ లో. బాబా బాబా, అమేజింగ్.
వెంటనే చేంజ్ వచ్చిందండి. ఆ తర్వాత మా పాపకు కూడా చేయించామండి. మా పాపకి మా పాపకి ఏం సమస్య అంటే అప్పుడేం లేదండి, మామూలుగా జాతకం చూపించి మ్యారేజ్ కోసం అని
మీ పాపకి ఏంటి సమస్య? మ్యారేజ్ కోసం. ఓకే.
మామూలు పూజ చేస్తే బాగుంటుందండి. మేడంతో పూజ చేస్తే మ్యారేజ్ అది కూడా మేడం కూడా మేడమే చూస్తారు సంబంధాలు అవన్నీ జాతకాలు.
అవును, కంపాటబిలిటీ కూడా చూస్తారు. ఓకే, మంచి అబ్బాయి వచ్చాడా?
ఆ చాలా బాగా మంచిగా మ్యాచింగ్ చేస్తారండి.
ఆ?
మంచిగా మ్యాచింగ్ చేస్తారండి మేడం.
అవును.
మేడం చేసింది బాగుంటుందండి.
<laughs>
పాప కంటే పాప చాలా బాగుంది మా పాప.
ఓకే.
ఆ తర్వాత తను కూడా మ్యారేజ్ అయిన తర్వాత తను కూడా చేయించుకున్నది. కొద్దిగా కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు వస్తే చేయించుకుందండి. చేయించుకుని తనకు కూడా చాలా బాగుందండి.
సెట్ అయిపోయింది.
ఇప్పుడు తనకు బాగా సెట్ అయిందండి. ఇల్లు అది కూడా కొనుక్కుందాం అనుకుంటున్నారండి. ఇప్పుడు అంతా బాగుందండి. అత్తగారి వైపు నుంచి ప్రాబ్లమ్స్ వస్తే అవన్నీ సాల్వ్ అయిపోయినాయి.
Very good, very good. Very good, very good. <chuckles> So ఇంకా సమస్య ఏదైనా వచ్చిందంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఇక తనుష్క గారు వెళ్ళిపోవడమే.
ఆ, చాలా బాగుందండి.
<laughs>
అంటే మేడం బాగా చేసి బాగుంటుందండి, బాగా చెప్తారండి.
అవును. మరి మీ యాహ్!
కరెక్ట్గా మనకే తెలుస్తుందండి. ఒకసారి మనం వింటే ఆవిడ ఒకసారి ఒకసారి కావాలి అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి వింటే అండి ఆవిడ గురించి ఆవిడ చెప్పేదంతా ఆ, మనకు జరిగిందే చెప్తారు ఆవిడ, కరెక్ట్గా తెలుస్తుందండి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. మరి మీ చెల్లెలు గారికి ఏంటి సమస్య?
తెలుస్తుందండి.
ఆవిడ సమస్య కూడా సాల్వ్ అయిందా?
మా చెల్లెలు ఆ, మా చెల్లెలు ఆవిడకి బాగా ఆ, బాగా కస్టమర్ అండి.
హ్మ్.
ఇంకా ఆవిడ ఇంకా చాలా మందికి
హ్మ్.
హ్మ్.
చెప్తుంది తన వల్ల, తన
ఆ!
అవును.
ద్వారా తనకి సాల్వ్ అయిందండి చాలా.
ఆ!
తనే చెప్పింది నాకు.
ఆ!
తను చెప్పిన తర్వాత నేను కూడా చేయించుకున్నాను.
ఎన్నాళ్ళ నుంచండి? ఎన్నాళ్ళ క్రితం ఇది?
ఇప్పుడు చాన్నాళ్ళండి, పదేళ్ళ నుంచి చేయించుకుంటున్నాం మేము.
పదేళ్ల నుంచి. అబ్బబ్బబ్బా!
మళ్ళీ మళ్ళీ ఈ మధ్య ట్రాన్స్ఫర్ గురించి ఒక్కసారి ఏదో అయితే ప్రాబ్లం అయితే మళ్ళీ చేయించుకున్నామండి. మా ఆయన గారికి కొద్దిగా హెల్త్ ఇష్యూ అది వస్తే మళ్ళీ చేయించుకున్నామండి.
ఆ!
చాలా సాల్వ్ అయ్యిందండి. చాలా ప్రాబ్లం అది పెద్ద ప్రాబ్లం అయింది, సాల్వ్ అయింది.
బాగా
Wonderful, Wonderful, wonderful.
health.
చాలా చాలా సంతోషం అండి. మీరు ప్ర- ఇప్పుడు ఆనందంగా ఉన్నారు అంతే కదా?
హ్మ్.
స- సమస్య ఏదైనా వస్తే ధైర్యంగా కూడా ఉన్నారు, పర్వాలేదు మనకు ఒకళ్ళు ఉన్నారు మనల్ని.
ఆ, అవునండి. ఆ, అవునండి. ముందు మేడంకి చేయించుకుంటే ఎవరు చేయించుకున్నా అందరికీ కూడా బాగుంటదండి ఆవిడ చేయించుకుంటే.
ఆ! యాహ్! <coughs> హ్మ్.
నేను హార్ట్ఫుల్ గా చెప్తున్నాను ఇది, అంటే మామూలుగా నాకు అని కాదు, హార్ట్ఫుల్ గా చెప్తున్నాను.
<coughs> సారీ. హ్మ్. హ్మ్.
కరెక్ట్ గా చేయించుకుంటే తెలుస్తుంది వాళ్ళకి, బాగుంటదండి.
వావ్! హ్మ్. రిజల్ట్ బావుంటుంది.
బాగుంటుందండి తప్పకుండా, తప్పకుండా అండి.
హ్మ్.
రిజల్ట్ చాలా బాగుంటుందండి.
హ్మ్.
కావాల్సిన మేడంని అడగండి, మీకు అంత పూజ చేయించుకున్న తర్వాత ఏమి ఒకవేళ మీకు ఏమైనా కొంచెం తక్కువ ఇలా అయింది అలా అవ్వలేదని ఏమైనా డౌట్ ఉంటే మేడం అడిగితే మేడం కావాల్సి మళ్ళీ ఆవిడ పర్సనల్ గా తీసుకొని పూజ చేయించి వాళ్ళకి ఎలాగైనా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేలా చేస్తారండి.
బ్యూటిఫుల్. <laughs> కేర్ తీసుకుని.
అంత అంత బాగా తీసుకుంటారండి, పర్సనల్ గా తీసుకుంటారు ఆవిడ.
యాహ్! అంటే ఏదో యాహ్! ఏదో చెప్పేసాము, ఏదో చేసేసుకున్నారు కాదు.
ఆహా, అలా లేదండి, ఆవిడ తీసుకుంటారు, పర్సనల్ తీసుకొని ఆవిడ చేపిస్తారండి.
హ్మ్. హ్మ్. యాహ్! <chuckles> చాలా చాలా సంతోషం అండి. మీరిప్పుడు ప్రశాంతంగా ఉన్నారు. చాలా అంటే మీ ఎక్స్‌పీరియన్స్‌ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
ఆహా.
నమస్తే అండి.
ఆ, ఓకే అండి.
So beautiful. అంటే ఫస్ట్ చెల్లెలే ఆహ్, ఫస్ట్ క్లయింట్ మీకు.
యాక్చువల్ ఆ!
హ్మ్.
అలా వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి రిఫర్ చేశారు.
హ్మ్.
తర్వాత ఆమె దగ్గర దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్ పైన ఇప్పటి వరకు చే అసలు జాతకం చూపించి చేపించి ఉంటారు ఏమండి.
నలభై మందితోటా?
ఎందుక అవును.
అబ్బాయి!
ఎందుకంటే అంత వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ.
హ్మ్.
అట్లనే వాళ్ళ పిల్లలు అంటే యూఎస్‌లో ఉన్నారు. వాళ్ళ త్రూలో ఇంకా వాళ్ళ బాబు ఇక్కడ హైదరాబాద్‌లో తన ఫ్రెండ్స్ యూఎస్‌లో ఉన్నారు. వాళ్ళ సర్కిల్‌లోంచి అంటే ఒకరు మంచిగా ఇంకొకరు చెప్తూ ఉంటారు కదా!
హ్మ్.
అట్లా <laughs> మంచిగా అయిన వాళ్ళే వాళ్ళు అందరూ.
హ్మ్. ఓకే.
అయితే కానీ ఈ మేడం ఏందంటే వాళ్ళ హస్బెండ్ గురించి అప్పుడు చూపించుకున్నప్పుడు వాళ్ళ జాబ్‌లో మేజర్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
జాబ్‌లోంచి తీసేసారు. ఆ పొజిషన్‌కొచ్చేసిందసలు.
అరెరే!
ఆహ్, మళ్ళీ సస్పెండ్ అయ్యి ఒక త్రీ మంత్స్ ఇంట్లో ఉన్నారు.
హ్మ్.
అయితే కానీ ఏమైందంటే వీళ్ళు కొంచెం పెద్ద అంటే వేరే ఒక పెద్ద ఒక వీఐపీతో కొన్ని పెద్ద ఇష్యూ జరిగింది అప్పట్లో. బట్ ఆయన ఏం చేశారంటే జాబ్ లే అంతే మన లైఫ్ ఇంత ఇట్లా అయిపోయింది కాదని తను ఫీల్ అయ్యి మళ్ళా మన మేడం దగ్గర ఎట్లా ఉన్నా రెమెడీ చేపియాలంటే అలా చేయించిన కొన్ని రోజుల్లోనే జాబ్ వచ్చేసింది.
యా యా అదే టెన్ డేస్ కే అసలు స్టార్ట్ అయిపోయింది ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం అని అంటున్నారు.
ఆ! అవును.
బాబా
తర్వాత ఏమైందంటే వీళ్ళకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళు సఫర్ అవ్వడం అయిందన్నమాట.
ఓహో,
అది మనం వాళ్ళు బాధ పెట్టడం చేయలేదు.
చెయ్యరు కదా మీరు.
అట్లా చెయ్యము. కానీ ఏందంటే వీళ్ళకి అసలు పూజలు వీళ్ళది ఏ తప్పైతే లేదు. బట్ వీళ్ళు అసలు వీళ్ళది ఒక చిన్న మాట వల్ల అలా కొంచెం ప్రాబ్లమ్ వచ్చింది వాళ్ళకి జాబ్‌లో. తర్వాత మంచిగా అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్‌గా ఏందంటే వాళ్ళు హెల్త్ విషయంది ఒకటి. అది ఒక్కటి మేజర్ హెల్త్ ఇష్యూ వచ్చున్నది. అంటే కొన్ని దశ చేంజ్ అయిన తర్వాత వేరే ఒక హౌస్‌కి వెళ్లారు వాళ్ళు. అక్కడ సెట్ అవ్వలేదు ఆయనకు. అక్కడ వెళ్ళిన తర్వాతలోంచి హెల్త్ అస్సలు బాలేదు ఆయనకు.
అరే అరే అరే.
దాని గురించి రెమెడీ చేపిచ్చాము. తర్వాత చాలా బాగా అయిపోయారు. మళ్ళీ జాబ్‌ది వచ్చి ట్రాన్స్‌ఫర్ గురించి అడిగారు. సో, అప్పుడు ఆ హెల్త్ బాలేనప్పుడు అది అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సో, అది కూడా మంచిగా అయింది. సో, ఇంకా వాళ్ళ పాపకు కూడా మంచిగా అయింది. అదే ఆ మాట అంటున్నారు. చాలా బాగా అయ్యారు అయితే.
బ్యూటిఫుల్ అండి. కంపాటబిలిటీ కూడా చూస్తారు మీరు జాతకాలు.
చూస్తాను.
ఒకవేళ రెండు జాతకాలు ఇస్తే కంపాటబిలిటీ కూడా చూసి చేస్తారు.
హ్మ్. ఆ! చూస్తాను. మంచిగా ఉంది. వాళ్ళ పాప కూడా చాలా బావుంది. ఓకే. ఆమె కొంచెం ఏందంటే ఇప్పుడు వాళ్ళ అల్లుడు అంటే వీళ్ళ అల్లుడిది ఏందంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వచ్చింది. రుణ బాధలు ఉన్నది. సో, అదన్నీ కూడా మంచిగా అయిపోయి ఇప్పుడు ఒక హౌస్ ఏదో కొనుక్కుంటాం ఇప్పుడు వెళ్తున్నారు. మంచిగా అయ్యారు.
So beautiful, so beautiful.
<laughs>
ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆ ఆర్థిక సమస్యలను అధిగమించి ఇల్లు కూడా కొనుక్కోవడం అంటే ఎంత అభివృద్ధి ఉంటే అది జరుగుతుంది.
అవును. అవును.
ఇల్లు కొనుక్కోవడం అంటే చిన్న విషయం కాదు ఎవరి జీ జీవితంలోనైనా.
అవును. కరెక్ట్. కరెక్ట్.
బ్యూటిఫుల్ అండి. సో సమస్యల సుడిగుండంలో ఉన్నాం, ఏం చేయాలో తెలియట్లేదు అని అనుకుంటే గనక ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఓకే.
అండ్ ఇంకొక ఛాలెంజ్ ఏంటి అంటే డెఫినెట్ గా మీరు డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ ఇస్తే మేడమే చెప్తారు మీ సమస్య ఏంటో.
<chuckles> అవును.
నాకు అడుగుతూ ఉంటారు కొంతమంది, నా ఇన్స్టాగ్రామ్ లో కూడా నాకు మెసేజెస్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీకు కూడా చూపించాను నేను, పలుసార్లు చూపించాను.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే నా ఆఫీస్ నంబర్ కి కాల్ చేయటము అట్లా అడుగుతుంటారు.
అవును.
మీరు ఇవి రివ్యూస్ చేస్తున్నారు కదా, మేము ఎలా నమ్మి వెళ్ళొచ్చా చేయొచ్చా అని అంటే నేను ఒకటే చెప్తా, సరే నేను నేను చెప్తాను వెళ్ళండి అని.
అవును. అవును.
మీరేం చేస్తారంటే మీ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, ఇంక మీరేం మాట్లాడద్దు, కామ్ అయిపోండి.
హ్మ్. హ్మ్.
మీరు ఒకవేళ ఆ మేడం కరెక్ట్ గా గెస్ చేశారు, సమస్య కరెక్ట్ గా గెస్ చేశారంటేనే నెక్స్ట్ స్టెప్ తీసుకోండి.
అంతే కరెక్ట్.
మీరేం ఫోర్స్ చేయరు కదా, ఖచ్చితంగా మీరు ఇది చెయ్యాలి ఇట్లా
ఎప్పుడు చె నేను చెప్పను. ఎప్పుడు చెప్పిందే లేదు.
ఎప్పుడు చెప్పిందే లేదు.
అస్సలు ఎవరికైనా కానీ వాళ్ళకి భగవంతుడు ఆ టైమ్ ఇస్తేనే పూజ కూడా చేసుకోవడానికి అయితది అంతే.
రైట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఆ టైం అనుగ్రహం ఇవ్వాలి దేవుడే అంతే. మనం ఏం చేయలేం కదా!
అంతే, అంతేనండి, అంతే.
ఆ!
సో డెఫినెట్ గా ఒకవేళ అట్లాంటి ఇబ్బందులు, ఏ ఇబ్బంది, నమస్తే.
నమస్తే అమ్మ.